ఓం నమ శివాయ. వసుంధర గురువుగారిని ఇలా అడిగింది, గురువుగారు, యోగ సాధన చేత అనేక మానవాతీత శక్తులు అంటే అతీంద్రియ శక్తులు మనకు వస్తాయని మీరు చెబుతున్నారు, అంటే యోగశాస్త్రం చెబుతూ ఉంది. ఇంకా ఎలాంటి అనుభూతులు కలుగుతాయి యోగ సాధనలో యోగికి అని అడిగింది. అదే అమ్మ, దాని గురించే మనం చర్చించుకుంటున్నాం కదా. ఇప్పుడు యోగి అనబడేటువంటి స్త్రీ అయినా పురుషుడైనా సాధన చేస్తూ ఉండే కొద్దీ ఈ యొక్క ఏకాగ్రత, ఏకాగ్రత అంటే మన చిత్తవృత్తుల్ని పూర్తిగా నిరోధించగలడం, అంటే మీ బాహ్య ప్రపంచంలోనికి ఈ చిత్తవృత్తులు అంటే జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం అనేటివి వెళ్లకుండా పరమేశ్వరుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అని ప్రయత్నంలో మనం మనలో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి మహత్తర జ్ఞానశక్తి కుండలిని రూపంలో ఉంటుంది అని యోగులు చెప్తారు. దానిని కుండలిని లేదా శక్తి చాలని శక్తిని ఇలా ఆదిశక్తి రూపంతో పోల్చి చెప్తారు. ప్రతి మానవులలోనూ వెన్నెముక చక్కగా ఉన్నటువంటి, నిటారుగా ఉన్నటువంటి మానవులలో మూలాధారము వద్ద మూలాధార చక్ర 4 రేకులతో వికసించి ఉంటుంది అని యోగులచే చెప్పబడి ఉంది. మూలాధార చక్ర దగ్గర ఈ యొక్క జ్ఞానమంతా కూడా అజ్ఞాన స్థితిలో పాములాగా, అంటే పాము చుట్టుకొని పడుకొని అంటే ఎలా నిద్రావస్థలో ఉంటుందో అలా స్థితిలో ఉంటుంది. కనుక యోగులు ఈ యొక్క ప్రాణాయామ అనేటువంటి, ప్రాణాయామం అంటే మళ్ళీ ఉచ్ఛ్వాసము నిశ్వాసము కాదు ఇక్కడ. ఉచ్ఛ్వాసము నిశ్వాసం అనేది మన శరీర నిర్మాణానికి తగినటువంటి ఆమ్లజనం గ్రహించే పద్ధతి. కానీ విశ్వంలో ఉన్న ప్రాణశక్తి అంటే అతీంద్రియ శక్తి అనేది ఒకటి ఉంది. ఈ అతీంద్రియ శక్తి సర్వ సృష్టిని నడిపిస్తూ ఉంది. అటువంటి శక్తి ఏదైతే ఉందో దానిని ఈశ్వరుడు అన్నాం. స్యవాచక ప్రణవ అంటే అతని పేరు ఓంకారము. ఓంకారమే అతని యొక్క పేరు. అతనిని ఈశ్వరుడు అని కూడా అంటారు. అంటే త్రిమూర్తులు కూడా ఆ యొక్క స్థితిలోనే ఉంటారు. దానిని సచ్చిదానంద స్థితి అని చెప్పబడింది. ఇందాక మనం యోగి సాధనలోకి వెళ్ళిపోయాక, అంటే ఇదివరకు మనం చెప్పుకుంటూ వచ్చినటువంటి అనేక ప్రయత్నాలలో యోగ సూత్రాలు అనుసరించి తెలుసుకుంటూ రావడం వలన చివరికి 35వ సూత్రంలో మనకు యోగ సాధన లభించేటటువంటి మొదట చిన్న చిన్న అనుభవాలను, అనుభూతులను మానసిక చైతన్యాన్ని విజృంభింపచేసి మనోశక్తులన్నింటినీ మేల్కొల్పి సృష్టిలో ఉన్న ఆ శక్తితో లయం చేయడం వలన నాసికాగ్రమున దృష్టి నిలపడం వలన, అంటే నాసికాగ్ర దృష్టి అంటాం. దృష్టి అంటే కళ్ళను కూడా ముక్కు కోసం చూపు చూస్తూ ఉంటాం, దాన్ని నాసికాగ్ర దృష్టి అంటారు. తే సర్వశక్తులను గ్రహించి ఆ సర్వశక్తులను పింగళ ఇడానాడి ద్వారా ఆ ప్రాణశక్తిని తీసుకెళ్ళి మూలాధార చక్ర దగ్గర నిద్రిస్తున్నటువంటి ఆ సర్పాన్ని, కాలసర్పాన్ని అలా తట్టి లేపినట్లయితే ఇప్పుడు ఏకాగ్రత మొదలవుతుంది. నాసికాగ్రము చేత మనం ధ్యానం చేయగలిగి అక్కడ ఏకాగ్రత నిలిపి దానిని ధరిస్తే ధారణం. ధారణం అంటే ఏం చెప్పుకున్నాం? ధరించబడేదే ధారణం. ఇక్కడ ఏం ధరించాలి? మన చిత్తము పూర్తిగా సున్నా రూపంలో మారిపోయి యోగంలో లీనమైపోయి ఒక సాధనే ధ్యేయంగా ఉన్న యోగికి స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సాధనకు అర్హులే. అద్భుతమైన పరిమళాలను, గంధము, సుగంధము, అనేక విధాలైన సువాసన కలిగించే పుష్పాలు, మనోరంజన పుష్పము, ఇలా అనేక రకాల సువాసనలు ఇచ్చే పుష్పాల యొక్క గ్రహణాన్ని గ్రహించగలరు యోగి సాధకులు అని చెబుతున్నారు. తరువాత జిహ్వ మూలములో చిత్తాన్ని ఏకాగ్రత చేస్తే నాదాలు వినిపిస్తాయి. జిహ్వమూల, జిహ్వము అంటే మనకు తెలుసు, నోరు, నాలుక రుచులను తెలియజేసేది. జిహ్వ చాపల్యం చేత అనేక రుచులు రుచులుగా తిని అనారోగ్యం పాలవుతూ ఉంటారని కూడా మనవారు అంటూ ఉంటారు. జిహ్వ మూలము అంటే ఏమిటంటే కపాలము నోటి లోపల పై భాగమున మధ్యలో బ్రహ్మరంధ్రము అనేది ఒకటి ఉంటుంది. దానిని ఒక పొర పూర్తిగా కప్పి ఉంచుతుంది. ఈ సాధన చేత నాలుకను పొడవు చేసి లోపలికి మడిచి తిప్పుకొని నాలుకను యొక్క జిహ్వమూలాన్ని చేత లింప చేస్తూ ఉంటే, దానిని కదుల్చుతూ ఉంటే అక్కడ బ్రహ్మరంధ్రములో ఉన్నటువంటి అమృతధార వంటి అత్యంత రుచికరమైనటువంటి పదార్థాలు అంటే కూడా ఇంకా మైనటువంటి ఆ యొక్క బ్రహ్మరంధ్రం నుండి వచ్చేటటువంటి ధారను రుచి చూడగలిగితే అద్భుతమైన రుచులతో కూడినటువంటి ఆ యొక్క అమృతధార మరియు అనేక విధములైన మనల్ని మధుర మయమర్పింపజేసేటువంటి నాదాలు. నాదాలు అంటే స్వరాలు. మనకు సప్తస్వరాలు ఉన్నాయి. ఎవరినైనా కూడా నిద్రలో మైమర్పించేస్తుంది. శిశువులు, పశువులు ఎవరైనా సరే, చివరకు పాములు కూడా ఈ యొక్క నాదాలు వినడంతో అవి హాయిగా నిద్రపోతూ అని మనకు శాస్త్రాలు తెలియజేస్తుంది. అంతేకాక పశుపక్షాదులు, పంటలు సైతం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అని నాదాల ద్వారా, అంటే సంగీతం, మధురమైన సంగీతం శబ్దాలు యోగికి వినబడతాయట అని యోగశాస్త్రం తిరిగి మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా చెప్పుకోపోయే కొద్దీ అనేక అనుభూతులు, అనుభవాలు ఏర్పడతాయి అని తెలియజేస్తున్నారు. ఈ రోజుకి మనం ఇక్కడితో ఆపి తర్వాత మరలా మనం చర్చించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.